20 years of excellence. Sun International Institute of Tourism and Management.
And okay. Director కాకుండా కొత్త నటీనటులు ఇప్పుడు అందరు కాలేజ్ స్టూడెంట్లు ఎవరెవరో కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు కదా!
అవునవును.
వాళ్ళతో వాళ్ళు ఎలా ట్రీట్ చేసేవాళ్ళు? ఎలా మీ మీ పట్ల ఎలా ఉండేది? రెస్పెక్ట్ కానీ ఎలా మీ ఇంటరాక్షన్ ఎలా ఉండేది?
మరి ఆ సినిమా చేసేటప్పుడు మరి అక్కడ ఉండే టెక్నీషియన్స్, మిగతా ఆర్టిస్టులు, అసలు టెక్నీషియన్స్ అయితే నాతో మాట్లాడమే చాలని చెప్పి ఫోటోలు దిగేవాడు నాతో.
ఓకే. గుడ్. హ్మ్.
అంత ఇదిగా చాలా బాగా జరిగింది ఆ షూటింగ్. వైజాగ్లో చేసాము 10 రోజులు, 20 రోజులు, 10 రోజులు నాకు షూటింగ్ జరిగింది అనమాట.
హ్మ్. హ్మ్.
బయటికి వెళ్ళినప్పుడు ఆ షూటింగ్ స్పాట్లో అవుట్డోర్ షూటింగ్ అటు ఇటు తిరిగేటప్పుడు జనం మీద పడ్డం కానీ, ఫోటోలు దిగడం కానీ, కాలేజ్ స్టూడెంట్స్ కానీ చాలా క్రేజీగా ఉండే. ఇంత క్రేజ్ ఉందా నాకు ఇంకా అనుకునేవాడిని నేను.
హ్మ్.
అది అలా ఉండేది.
క్రేజ్ గురించి మాట్లాడితే మీరసలు తమిళ్‌లో హీరోగా చేస్తున్నప్పుడు రజనీకాంత్ గారికి, కమల్ హాసన్ గారికి మంచి టఫ్ పోటీ ఇచ్చారంట. అది ఎంతవరకు నిజం సార్ అది?
టఫ్ పోటీ అని కాదు కానీ అంటే ఆయన రజనీకాంత్ గారి సినిమాలు రిలీజ్ అయ్యి, నా సినిమాలు రిలీజ్ అయ్యేవి.
హ్మ్. హ్మ్.
నా సినిమాకు ఉండే ఆడియన్స్ నా సినిమాకు ఉండేవాళ్ళు, ఆయన మా రజనీకాంత్ గారి సినిమాకు ఉండేవాళ్ళు, ఆడియన్స్ సపరేట్ ఉండేవాళ్ళు.
హ్మ్. ఓకే.
నాకు పరువ కాదర్శ అని బిరుదు ఉండేదన్నమాట.
హుహు.
పరువ కాదర్శ అంటే అందమైన రాజకుమారుడు అని పేరు అనమాట.
ఓహ్!
అంటే నేను అంత అందంగా ఉన్నానని నాకు ఆ బిరుదు ఇచ్చారనమాట.
హ్మ్.
ప్రభుదాస్ పట్వారని గవర్నర్, అప్పటి గవర్నరు, ఆయన చేతి మీదుగా అవార్డు తీసుకున్నాను.
ఓకే. హ్మ్.
అయితే రజనీకాంత్ కమల్ హాసన్తో రెండు పిక్చర్ కూడా యాక్ట్ చేశాను.
ఆ!
ఎమిడి మూడు తమిళ్ నా క్యారెక్టర్ నేనే యాక్ట్ చేశాను అనమాట. ఎమిడి మూడు తమిళ్ అదేసి పేరు అని.
ఓహో! హ్మ్.
నేను యాక్ట్ చేసేటప్పుడు రజనీకాంత్ గారు డైలాగ్ ఇంకోటి చెప్పు సుధా, ఇంకోసారి చెప్పు సుధా అని చెప్పి స్పాట్లో హా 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 అని ఎంజాయ్ చేసేవాడు.
<chuckles> ఓకే.
చాలా సరదాగా ఉండేది అనమాట.
ఓకే.
ఇంకా మీండు కోకాలంటే ఒక సాంగ్, ఆ సాంగ్ కమల్ హాసన్ ఆయనే అడిగాడు ఫోన్ చేసి, నువ్వే చేయాలి సుధాకర్ ఆ సాంగ్ అంటే నేను చేశాను అనమాట.
హ్మ్. హ్మ్. ఎలా ఉండేది ఆయనతో రిలేషన్ మీకు? ఎలా రజనీకాంత్ గారితో?
రజనీకాంత్ గారితో నేనంటే చాలా ఇష్టం ఉండే ఆయనకి, చాలా హ్యాపీగా, చాలా సరదా మాట్లాడేవాడు నాతో, అంత కూర్చునేవాడు నాతో మాట్లాడేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను యాక్ట్ చేసేటప్పుడు చూస్తూ ఉండేవాడు దూరం నుంచి, ఇలా చేతులు కట్టుకొని చూస్తూ ఉండేవాడు.
హ్మ్.
ఆ కామెడీ సీన్స్ కదా ఎండి మోడ్లో, ఆ సీన్స్ అని తమిళలో చెప్తా ఉంటే హా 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 అని నవ్వేవాడు అనమాట ఆయన.
అవును. <chuckles> ఆ!
ఆయన నవ్వుతుంటే నేను చూసుకునేవాడిని, ఎందుకంటే నేను ఆయన ఫ్యాన్, ఆయన ఫ్యాన్.
ఆ! అదే. అదే. హ్మ్.
నా కొడుకు చిన్నప్పుడు క్యాసెట్ చేసి చూపిస్తే భాష, వాడు చిన్నప్పుడు ఎప్పుడు భాష భాష అంటుండేవాడు ఆయన అనమాట.
హ్మ్. హ్మ్. అండ్ రాఘవేంద్రరావు గారికి, దాసరి గారితో మీకు మంచి అనుబంధం ఉంది.
బాగా అనుబంధం.
అది ఎలా ఒకసారి చెప్పండి?
రాఘవేంద్ర గారిది, దాసనారాయణ గారి సినిమా కంపల్సరీ నేను ఉండేవాడినండి.
హ్మ్.
నాకు కంప్లీట్ ఫ్రీడమ్ ఇచ్చేవాడు. నేను యాక్ట్ చేస్తుంటే నాకు సజెషన్స్ ఇవ్వడం కానీ, నా చేత చేయించుకోవడం కానీ. దాసనారాయణ గారు ఆయనకు ఆయనే సాటి, రాఘవేంద్ర గారు ఆయనకు ఆయనే సాటి.
హ్మ్.
రాఘవేంద్ర గారు అయితే నేను షార్ట్ లేనప్పుడు సుధా ఏదైనా చెప్పరా, ఏదైనా చెప్పు, జోక్ చెప్పు, నవ్వించరా అనేవాడు ఆయన. నేను ఏదైనా చెప్తే ఆయన ఓ పగలబడి నవ్వేవాడు అనమాట. ఇలా ఉండేది షూటింగ్.
<laughs> ఒక జోక్ చెప్పండి మా.
నేను కనపడకపోతే అరే సుధాకర్ని పిలవండిరా, ఏంటి సుధాకర్ ఏం మాట్లాడమనేవాడు ఆయన.
ఆ! ఆ!
ఎంత బాగుండేది.
<laughs> ఏదైనా ఒక జోకు మా ప్రేక్షకుల కోసం చెప్పండి. <laughs>
నన్ను చిలక, ఒరే చిలక ఇట్రా అనేవాడు.
ఆ!
చిలకండి డైరెక్టర్ గారు అంటే చిలక పలుకులు నన్ను చెప్పింది చెప్పినట్టు చేస్తావురా, అందు గురించి నీకు చిలక అనేవాడు ఆయన.
<chuckles> కాదు కాదు. రాఘవేంద్ర గారి దగ్గర చెప్పిన జోక్ ఏదన్నా ఒకటి చెప్పండి అంటున్నా. అదనే కాదు ఏదన్నా.
అదే ఏమంటే ఒకసారి డైరెక్టర్ గారు మీరు సాంగ్లో మరి అందరి రకరకాల పండ్లు వేస్తూ ఉంటారు కదా పొట్ట మీద, పుచ్చకాయ వేస్తే ఎలా ఉంటుంది, చేస్తారు రా వాళ్ళని పగలబడినా కూడా ఉంటాయన అలాగనమాట.
హ్మ్. <chuckles> ఓకే. దాసరి గారు?
ఆయన నేను ఎంజాయ్ చేసేవాడు. ఇప్పుడు మజ్ను చేసినప్పుడైతే సుధాకర్ నీ కాస్ట్యూమ్స్ నువ్వే సెలెక్ట్ చేసుకో, నీ డైరెక్ట్ రెండు నువ్వే చేసుకో అని చెప్పాడు ఆయన.
హ్మ్. హ్మ్. ఓకే.
దాన్ని నేను చెప్పాను, డబ్బింగ్ చెప్పినప్పుడు చాలా చాలా ఎక్కువ టైం తీసుకుంటాను డైరెక్టర్ గారు, నేను డిఫరెంట్గా చెప్పాలనుకుంటున్నాను డబ్బింగ్ అంటే. మజ్ను షూటింగ్కి డబ్బింగ్ దగ్గరుండి చెప్పి, దగ్గరుండి కాదు, కాన్సన్ట్రేట్ ఎన్ని టేక్లైనా పర్లేదు సుధాకర్, నువ్వు ఏ ట్రెండ్ అనుకున్నావు ఆ ట్రెండ్లో చెప్పనేవాడు.
హ్మ్.
షూటింగ్లో అలాగే ఫ్రీడమ్ ఇచ్చాడు ఆయన, తర్వాత డబ్బింగ్ అప్పుడు అంత ఫ్రీడమ్ ఇచ్చాడు ఆయన. అందుగురించి మజ్ను అంత క్యారెక్టర్ పేరు వచ్చింది, బెస్ట్ విలన్ అవార్డు వస్తుంది అనుకున్నంత పేరు వచ్చింది దాంట్లో మజ్నూలు.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
అలా ముత్యమద్ ముద్దు పినిశెట్టి రవిరాజు గారిది దాంట్లో మంచి పేరు వచ్చింది.
హ్మ్.
విలన్ అనుకుంటే విలన్గా రెండు పిక్చర్ చాలా మంచి పేరు వచ్చాయి నాకు. సుధాకర్ ఇంత విలనిజం ఉందా అనుకునేవాడు ఆడియన్స్లో.
ఇప్పుడు మీ అన్నయ్య గురించి వస్తే, ఆయన తను పెళ్లి చేసుకోకుండా మీతోటి ఇప్పటివరకు ట్రావెల్ చేస్తున్నారు. ఆయన గురించి చెప్పండి.
మా అన్నయ్య గురించి ఆయన లైఫ్ సాక్రిఫైస్ చేసినట్టు అనుకోవాలండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను ఇన్స్టిట్యూట్లో ఉన్నప్పుడు, నేను ఇన్స్టిట్యూట్లో చదువుకునేటప్పుడు పార్సిల్స్ వచ్చేవి నాకు ఏలూరు నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటి పార్సిల్ అంటే చిరంజీవి అన్నది ఇప్పుడు ఏదో పార్సిల్ వచ్చింది చూడరా చూడరా దాంట్లో షూసు, నాకు వేసుకున్న రకరకాల చెప్పులు, డ్రెస్సెస్ అన్నీ ఉండే అనమాట దాంట్లో.
హ్మ్. హ్మ్.
అంత ఇదిగా చూసాను, ఎందుకంటే నా కోసం ఆయన సాక్రిఫైస్ చేసినట్టే.
హ్మ్. ఓకే.
నేను పుట్టాను, నా కోసం అన్నీ చేశాడు ఆయన. అలాగే ఇప్పుడు నా బిడ్డ పుట్టాడు బెన్నీ, బెండిక్ మైకేల్.
హ్మ్. హ్మ్.
మరి బెన్నీ స్కూల్కి వెళ్ళే దగ్గర నుంచి ఆయన డ్రెస్ వేసుకున్న తర్వాత ఆయనే చెప్తూ ఉంటాడు.
అదే.
ఇంకా ఆల్ ఇన్ ఆల్ ఇంకా మిస్సెస్ బెన్నీ లేకపోతే నేను లేను, వాళ్ళిద్దరే మెయిన్.
హ్మ్.
ఈరోజు నేను ఇలా ఉన్నానంటే కారణం మిస్సెస్ బెన్నీ, మదర్,
హ్మ్. హ్మ్. అన్నయ్య.
మా అన్నయ్య అంతే.
హ్మ్. అదే. అంటే అంటే ఈ రోజులలో ఇలాంటి త్యాగాలు అనేవి ఉండవు.
ఇవి ఉండరండి. మా అన్నయ్యలాగా సాక్రిఫైస్ చేసేవాళ్ళు ఎవరు ఉండరు.
ఆ! హ్మ్.
కుటుంబానికి ఆయనే మెయిన్. మా ఇంట్లో ఏ జరిగినా ఏదైనా సరే ఆయనే దగ్గర చూస్తాడు తప్పితే ఒక తండ్రిలాగా.
హ్మ్.
మా క్రిస్టియానిటీ చిన్న బ్రదర్ సిస్టర్ మాకేం చెప్తారంటే, ఆయన నీకు అన్నయ్య కాదు, నీకు బావగారు కాదమ్మా, నీకు తండ్రిలాగా వాడు అని చెప్తారు అనమాట.
హ్మ్.
అదే అన్నంత ఇదనమాట.
ఇంత ఇంత అనుబంధం ఏర్పడడానికి ఏంటి కారణం? అంటే ఏదో ఒక చిన్న
అది సుకృత, పూర్వజన్మ సుకృతం అనుకోవాలి తప్పితే ఇంకేం అంటానికి లేదు. దానికి వేరే ఛాన్స్, వేరే వర్డ్సే లేదు దానికి.
హ్మ్.
అంతే.
హ్మ్. చిన్నప్పుడు ఎలా ఉండేవాళ్ళు సార్? చిన్నప్పుడు మీరు మీ పెళ్లి కాకముందు చిన్నప్పుడు ఎలా ఉండేవాళ్ళు అన్నయ్య మీరు?
నేను మా అన్నయ్య, ఇంకొక అన్నయ్య ఉన్నాడు, చనిపోయాడు అని ప్రసాద్ అని.
హ్మ్.
మేము ముగ్గురం వాళ్ళిద్దరు అటు ఇటు పడుకుంటే మధ్యలోనే పడుకునేవాడు.
హ్మ్.
అది ఎంతకాలం కంటిన్యూ అంటే, నేను ఇన్స్టిట్యూట్లో ఉన్న తర్వాత రూమ్మేట్స్గా ఉండేవాళ్ళు నేను, చిరంజీవి ప్రసాద్.
హ్మ్.
వాళ్ళు అటు ఒకరు ఇటు ఒకరు పడుకుంటే మధ్యలో నేను పడుకునేవాడిని.
హ్మ్.
అంత అటాచ్మెంట్ బ్రదర్తో ఉండేది అనమాట.
ఒంటరిగా ఎప్పుడు పడుకోలేదండి. తర్వాత పెళ్ళైన తర్వాత మిస్సెస్ పడుకుంది. తర్వాత మరి షూటింగ్స్కి వెళ్ళినప్పుడు శ్రీకాంత్ ఉండేవాడు. శ్రీకాంత్ టచ్ వాళ్ళంతా రూమ్లోనే ఉండేవాళ్ళు. నేను ఏ రూమ్ ఏసీ రూమ్లో ఉన్నా అంటే వాళ్ళు నాతో పాటు ఏసీ రూమ్లో ఉండేవాళ్ళు. అలా నాకు అటాచ్మెంట్ వాళ్ళు. మొదలు ఒంటరిగా నేను ఎప్పుడు లేనండి. ఒంటరిగా సినిమా చూడలేదు, ఒంటరిగా బయటికి వెళ్ళలేదు ఇంతవరకు.